రోజినామ సంవత్సరంలో <experiences> ధనువు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఆదాయ వ్యయములు రాజభోజిత అవమానములు అలాగే ధను రాశి వారు ఎవరైతే శత్రువులతో బాధపడుతున్నారో వారికి పరిహారాలు ఏమిటి ఏ దేవతారాధన చేసుకుంటే బావుగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం మరి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారు కలిసి ధనువు రాశి వారు అవుతున్నారు ఈ ధనువు రాశి వారి యొక్క మరి ఆదాయం రంగా కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరంలో పదకొండు వ్యయం ఐదు రాజభూజితం ఏడు అవమానము ఐదు ఈ విధంగా ఉన్నాయి ఈ రాజు వారి యొక్క జాతక లక్షణాలు వెనక గమనించినట్లయితే మరి ప్రసన్నమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు దివ్యమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు దైవం పైన విశ్వాసం ఉంటుంది అలాగే గుణవంతులు బుద్ధివంతులుగా ఉంటారు త్యాగబుద్ధి కలవారు అలాగే నేర్పని కలిగినటువంటి వారు మంచి సత్క్రంధన పఠనా శక్తి కలిగినటువంటి వారు సుగంధ ద్రవ్యముల అమితమైనటువంటి ఇష్టం కలిగినటువంటి వారు అలాగే మరి మంచి మార్గమున ధన సమూపార్జన చేసేటువంటి వాడు అలాగే వివిధ రంగాలలో చిత్రలేఖన అలాగే ఫోటోగ్రఫీ అలాగే ఆ శిల్పి హస్త కళ వివిధ రంగాలలో మంచి ప్రావీణ్యులుగా ఉంటారు మంచి ఆ పండితులతో పనిచేయాలనేటువంటివి ఉంటాయి శాస్త్ర పరిజ్ఞానం కూడా బావుగా మెండుగా ఉంటుంది ఇది వీరి యొక్క జాతక లక్షణాదులు ఇక వీరికి గనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము ముప్పైవ తారీఖు ఏప్రిల్ వరకి గురువు యోగకారకమైనటువంటి పరిస్థితులు కలగజేస్తున్నాడయ్యా ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఒక గృహం రీత్యా కానివ్వండి అలాగే ఒక విద్యాభ్యాసం రీత్యా కానివ్వండి చేసేటువంటి పనులు కానివ్వండి అలాగే ఉద్యోగంలో మరి సంపాదించుకునే విషయంలో కానివ్వండి దాంట్లో జైన్ కావడానికి కానివ్వండి ఉద్యోగంలో విశేషంగా ముఖ్యంగా అంటే ముప్పై తారీఖు ఏప్రిల్ వరకు గురువు కారకమైనటువంటి అనుకూల పరిస్థితులు ఉన్నాయి అలాగ చేస్తూ ఉన్నాడు ఇక తదుపరి ఏమిటయ్యా గురువు ఆరవ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు దాని పూర్వకంగా ఏమిటి దారాపుత్ర విరోధంచ స్వజనే కలహం కలహంస్త చోరాగ్ని నృప వీతిష్ట భవేద్ గురవు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా ఏమిటనగా చేసేటువంటి వృత్తి మరి ఉద్యోగ వ్యాపారాదులలో మరి ఆటంకాలనేటువంటివి కలగడము మరి అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళతో మన బంధువులతో మిత్రులతో లేనిపోని గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు కలగజేయడము అలాగే మరి ధనం పోగొట్టుకోవడం కానివ్వండి బంగారం పోగొట్టుకోవడం కానివ్వండి విలువైనటువంటి వస్తువులు ఆకట్టు పెట్టడం కానివ్వండి లేదా ఏదైనా మిత్రుడికి అవసరం పడిందని చెప్పి ధనముని ఇస్తే అది తిరిగి రాకపోవడం విలువైనటువంటి వస్తులు ఇస్తే తిరిగి రాకపోవడం విద్యార్థిని విద్యార్థులలో కొంత తెలియని ఆందోళన అలాగే వ్యాపారస్తులలో వ్యాపారం రీత్యా కొన్ని గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఇక ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు కానివ్వండి పరమైనటువంటి ఉద్యోగులకు కానివ్వండి వాటిల్లో అనుకోని విధంగా కొన్ని ఆవంతరాలు మరి మనస్తాపము మనవ చింతన కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ విధంగా ఏమిటి ధను రాశి వారికి షష్టమ స్థానంలో గురువు సంచారం పూర్వకంగా ఈ సంవత్సరం ఈ రకమైనటువంటి ఫలితాలు కలుగజేస్తున్నాడు ఇక తదుపరి ఏమిటి శనేశ్వరుడు భగవాని విషయానికి కనుక వచ్చినట్లయితే ధనువు రాశి వారికి మూడవ స్థానంలో యోగ కారకమైనటువంటి ఫలితాలు శనేశ్వరుడు కలగజేస్తూ ఉన్నాడు ఏమిటయ్యా స్త్రీ భోగంచ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధి కృతు స్వస్థానం ప్రాప్తి ఆరోగ్యం రవిపుత్ర తృతీయ స్థానకే శను అనేటువంటి శాస్త్రవచనము రీత్యా ఏమిటి సోదరులతో మరి వివాదాలు వచ్చినప్పటికీ కూడా ఉంటారు కలిసిపోతారు మరి అవి పరిష్కారం అవుతాయి సత్సంధం నెలకొంటుంది సత్సంబంధాలు అలాగే ఏమిటంటే స్త్రీ సౌఖ్యం లభిస్తుంది మనో సౌఖ్యం లభిస్తుంది అలాగే వివాహం కాని వారికి వివాహాలు కలిగేటువంటి సూచనలు అలాగే మరి బుద్ధి బలమును పెంచుకోవడము ఎన్ని మానసికపరమైనటువంటి మానసిక పరమైనటువంటి సమస్యలు తలెత్తప్పటికీ కూడా శనేశ్వరుడు భగవానుడు తృతీయ స్థానంలో ఉండటం పూర్వకంగా తాత్కాలికంగా ఆ యొక్క మనస్తాపం కలగజేసి మళ్ళీ మనో అభివృద్ధిని కలగజేస్తూ ఉంటాడు ఇక అలాగే మన సొంత గ్రామంలో ఉండ కానివ్వండి మన విశేషమైనటువంటి బంధువర్గాలలో కానివ్వండి సౌఖ్య జీవనాన్ని చేయడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి రావలసినటువంటి ధనం రీత్యా కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నప్పటికీ కూడా శని యోగకారకంగా ఉన్నాడు కాబట్టి ధనం రావలసినటువంటి వస్తూ ఉంటుంది మరి విశేషంగా వృత్తిపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారికి శనీశ్వరుడు యోగకారకమైనటువంటి ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా శనీశ్వరుడు భగవానుడు యోగకారకమైనటువంటి ఫలితాలను కలగజ్ శనేశ్వరుడు భగవానుడు ధనురాశి వారిని రక్షిస్తూ ఉంటాడు విధంగా కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము ధనురాశి వారికి అన్ని వృత్తుల వారికి కానివ్వండి వ్యాపారస్తులకు కానివ్వండి డాక్టర్స్ కానివ్వండి ఇంజనీర్స్ కానివ్వండి విద్యార్థుల విద్యార్థులకు కానివ్వండి గురుగ్రహం లేకపోయినప్పటికి గురువు యొక్క బలం లేకపోయినప్పటికీ కూడా శనేశ్వరుడు భగవానుడు యోగకారకంగా ఉండటం పూర్వకంగా పనులలో ఆటంకాలు ఆలస్యము జాప్యం వచ్చినప్పటికీ కూడా శనేశ్వరుడు భగవాన్ రక్షించి శీఘ్రంగా పూర్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ ధను ఉన్నటువంటి వారు శత్రువుల మీద తొలగిపోవడానికి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారిని నిత్యం ఆరాధన చేయండి దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని మూల మంత్రాన్ని కానివ్వండి దత్తాత్రేయ స్వామి వారి యొక్క గాయత్రి మంత్రాన్ని కానీ జపించండి ఆ స్వామి వారి యొక్క స్తోత్ర పారాయణం గురు చరిత్ర పారాయణ చేయడము దత్తాత్రేయ స్వామి వారికి అభిషేకం నిర్వహించి చక్కగా ఏమిటి షోడశోభజార పూజించి అక్కడ ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఒకసారి అన్న ప్రసాద కార్యక్రమం చేపించినట్లయితే లోకారకమైనటువంటి పరిస్థితులను పొందుతారు శత్రువు యొక్క బెడద తొలగిపోతుంది అలాగే గురువు యొక్క బలం పెరగడానికి గురువారం రోజున నవగ్రహములు ఉన్న దగ్గర గురుగ్రహమునకు చక్కగా నందం పుష్పలతో అలంకరణ చేసి పసుపు రంగు పూలతో అర్చించండి స్వామివారికి పసుపు రంగు వస్త్రం సర్పించండి అక్కడ ఆవు నేత్తో మరి పసుపు రంగుల వతితో చక్కగా దీపారాధన చేసి స్వామివారికి పసుపు రంగు పూలతో అర్చించి ఉడకబెట్టినటువంటి శనగలు అక్కడ స్వామివారికి నివేదన చేసి గోవులకు చక్కగా శనగలు తినిపించండి విధంగా చేసుకున్నట్లయితే యోకారక పరిస్థితి ఆవులకు అలాగే అరటి పళ్ళు తినిపించడము మరి విశేషంగా ఒక బ్రాహ్మణోత్తముడికి గురువారం రోజున ఖేజింబావు శనగలు పసుపు రంగుల వస్త్రము దానం చేయడము పూర్వకంగా ఉత్తమ పరిస్థితి పొందుతారు అలాగే పేద వృద్ధులకు కానివ్వండి పిల్లలకు కానివ్వండి పసుపు రంగు గల పళ్ళు రంగుల వస్త్రాలు తమకు తోచిన విధంగా యధాశక్తి అనుసారము మరి దానం చేసినట్లయితే గురుగ్రహ బలం పెరుగుతుంది ఉత్తమోత్తమ పరిస్థితులు పొందుతారు అలాగే ఈ సంవత్సరము ధను రాశి వారు ప్రతినిత్యం పఠించే నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం శ్రీం దేవకృష్ణాయ ఊర్ధ్వ దంతాయ నమ అనేటువంటి నామాన్ని చూపించండి ఉత్తమ పరిస్థితులు పొందండి నమస్కారం